కొండా కలవరం, మంత్రి ఓఎస్డి తొలగింపుతో మొదలైన వివాదం సురేఖ కూతురి కామెంట్లతో మరింత ముదిరిన వ్యవహారం. భట్టి, మీనాక్షి పీసీసీ చీఫ్తో వేరువేరుగా భేటీ, ఇబ్బందులు అండ్ సమస్యలపైన వివరించా, పార్టీ పెద్దల ఆదేశాలను పాటిస్తా మంత్రి konda surekha. సీఎంతో విభేదాలు లేవు, నాకు మళ్ళీ ఎమ్మెల్సీ పదవి ఇస్తానన్నారు కొండా మురళి. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఈ వివాదాన్ని పెద్దగా చేసి చూపించింది మొత్తం మీడియా. ఇప్పుడు కొండా సుస్మిత దగ్గరికి కూడా పోయి ఏం జరుగుతున్నది ఏంది అని చెప్పేసి ఓ అమ్మ మీడియా కూడా హంగామా చేసింది. నేను ఆల్రెడీ చెప్పిన, ఇది చిన్నది, ఈ టీ కప్పుల తుఫాన్ లాంటిదే, ఇది ఎమ్మటే సద్దుమణిగిపోతాయి. కాంగ్రెస్ పార్టీలో స్వేచ్ఛ ఎక్కువ కాబట్టి ఈ స్వేచ్ఛలో ఎవరు ఏదైనా మాట్లాడుతూనే ఉంటారు. కార్యకర్త కూడా మంత్రులను కూడా విమర్శించే అంత స్వేచ్ఛ ఉంటుంది ఇందులో. అందుకనే ఇటువంటివి జరుగుతూనే ఉంటాయి, కామన్ అని కూడా చెప్పినాము. సేమ్ ఏందిగో టీ కప్పులో తుఫాన్ల కొండ ఎపిసోడ్ అట్లే ముగిసిపోయింది. హైకమాండ్ ఎంట్రీతో issue silent, A I C C incharge Meenakshi screening, konda surekha సుస్మితల నుంచి వివరణ, ఓఎస్డి తొలగింపుతో మొదలైన వివాదం పార్టీలో గ్యాప్స్ పరిష్కరిస్తామన్న పీసీసీ చీఫ్. ఇటువంటివన్నీ సహజమన్న పొంగులేటి. ఇవన్నీ సహజమే. ఇవేంటంటే కాంగ్రెస్ పార్టీ ఓ సముద్రం లాంటిది, ఎంత అయినా అలలు ఎట్లా వస్తుంటాయి అట్లాంటి చిన్న చిన్న గొడవలు వస్తుంటాయి, సంతోషాలు కూడా అట్లనే ఉంటాయి, గొడవలు కూడా అట్లనే వస్తుంటాయి, సద్దుమణుగుడు కూడా వాటంతలు అవే సద్దుమణిగిపోతాయి. అలలు ఎట్లా వస్తాయి, ఇట్లా వచ్చి ఇట్లా రిటర్న్ పోతాయో ఆ సమస్యలు కూడా అట్లే వస్తాయి, అట్లే పోతాయి అందులో. అందుకని దీన్ని పెద్దగా పట్టించుకోవద్దు.